రామనాథపురంలో నివసించే రవణమ్మ మహాగయ్యాలి. ఆమె కోడలు స్వాతి తెలివైనది. కోడలు తనకు తెలియకుండా వంటింట్లో ఏమేమి తినేస్తుందో అని రవణమ్మకు విపరీతమైన అనుమానం. అందుకే మాటిమాటికి వంటింట్లోకి వచ్చి కోడలు ఏమైనా తింటుందేమోనని గమనిస్తూ ఉండేది. ఒకరోజు స్వాతి పక్కింటి ఆవిడతో మాట్లాడుతుండగా ఆవిడ పుల్లని దోశలు ఎర్రకారంతో నంచుకొని తింటే భలే ఉంటుంది తెలుసా అని స్వాతితో అన్నది. అప్పటి నుంచి స్వాతికి తాను కూడా పుల్లని దోశలు ఎర్రకారంతో తినాలని కోరిక కలిగింది. దాంతో స్వాతి ఒకరోజు ఎర్రకారం తయారు చేసుకొని దోశల కోసం పిండి రుబ్బి పెట్టుకుంది. తీరా దోశలు వేసుకునేటప్పటికీ పెనం మీద సుయ్యమని శబ్దం వచ్చింది. శబ్దం విని రవణమ్మ గబగబా వంటింట్లోకి వచ్చి, అమ్మో అమ్మో, నాకు తెలియకుండా దోశలు వేసుకుని తింటున్నావటే అంటూ తిట్టసాగింది. గబగబా ఆ దోశలు అన్నీ తానే వేసుకొని తినేసింది రవణమ్మ. స్వాతికి ఏడుపు వచ్చింది. అయినా సరే పుల్లని దోశలు తినాలనే ఆశ మాత్రం చంపుకోలేకపోయింది. 4 రోజుల తర్వాత మళ్ళీ ఎర్రకారం చేసి పెట్టుకుంది. దోశల పిండి రుబ్బి పెట్టుకుంది స్వాతి. పెనం మీద నుంచి సుయ్యమని శబ్దం రాగానే రవణమ్మ పరుగు పరుగున వంటింట్లోకి వచ్చింది. అబ్బే, దోశలు కాదత్తయ్యా, పెనం వేడెక్కిందో లేదో అని నీళ్లు చల్లాను అంది స్వాతి. రవణమ్మ సరే సరే అంటూ వెళ్ళిపోయింది. మూడోసారి కూడా అలానే చెయ్యడంతో దీనికి పెనం కాలిందో లేదో నీళ్లు చల్లితే తప్ప తెలియడం లేదు, అదే నేనైతే చూపులతోనే కనిపెట్టేస్తాను అనుకుంది రవణమ్మ. మళ్ళీ సుయ్యమని శబ్దం వచ్చినా రవణమ్మ రాలేదు. దాంతో స్వాతి హాయిగా దోశలు వేసుకుని తినేసింది. ఇంకా ఆ తర్వాత నుంచి ఎప్పుడు దోశలు తినాలనిపించినా అలాగే చేసేది స్వాతి. ఒకరోజు రవణమ్మ ఇంటికి చుట్టాలు వచ్చారు. అప్పుడు రవణమ్మ వారికి ఎంతో రుచికరమైన భోజనం చేసింది. వారు రవణమ్మతో ఇలా అన్నారు, అమ్మా, నీ చేతి వంట భలే రుచికరంగా ఉంది. మీ కోడలు వండిన భోజనం కూడా అంతే రుచికరంగా ఉంటుందా అని అడిగారు. అలా అనగానే రవణమ్మకు నోటికి మాట రాకుండా పోయింది. ఈ కోడలు ఎప్పుడు ఏం చేస్తుందో ఏమో, ఎప్పుడు దోశలు తింటూనే ఉంటుంది, వండే పనికి వెళ్తుందా అని మనసులో అనుకుంది. ఒకరోజు రాత్రి స్వాతి గాఢ నిద్రలో ఉండగా రవణమ్మకు ఒక కొత్త ఉపాయం తట్టింది.
ఆమె తాను మనసులో ఈసారి స్వాతి వేసుకునే దోశలను తినకుండా చెయ్యాలి అని అనుకుంది. రాత్రి ఎవరు చూడని సమయానికి రవణమ్మ వంటింట్లోకి వెళ్ళి అక్కడ స్వాతి ప్రత్యేకంగా దాచుకున్న ఎర్ర కారాన్ని తీసుకొని దానికి అదనంగా కారం పొడి కలిపి ఉంచింది. మరో రోజు ఉదయం స్వాతి తన పద్ధతిలో పెనం మీద నీళ్లు చల్లి సుయ్యమని శబ్దం చేసింది. కానీ రవణమ్మ ఈసారి కదల్లేదు. హాయిగా దోశలు వేసుకొని తింటూ ఉండగా కొద్దిసేపటికి నోట్లో నుంచి అమ్మో అమ్మో అంటూ ఉరుములు కేకలు వేశాయి. రవణమ్మ పరుగు పరుగున వచ్చి ఏంటమ్మా ఏమైంది అని అడిగితే స్వాతి నోట్లో నుంచి మంటలే వచ్చాయి. అత్తయ్య, ఇది ఎర్రకారం కాదు, అగ్నికారం అంటే అరుస్తూ నీళ్లు కవిలించింది స్వాతి.